రైటా?
వారు వస్తున్నారు. అందరు లంచ్ చేసిండ్రు కదా, లంచ్. ప్రెస్ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. జస్ట్ ఒక గంట క్రితము ఢిల్లీలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాజ్నాథ్ సింగ్ గారు మన రక్షణ శాఖ మంత్రి గారిని కలిసి బయటకు వచ్చేసి పత్రికా విలేకరులతో మాట్లాడడం జరిగింది. మాటల్లో వారు ఏమన్నారంటే, గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా సైనిక్ స్కూల్ గురించి వెళ్ళి అడగలేదు అని చెప్పి మాట్లాడారు. తర్వాత రక్షణ శాఖ కింద ఉన్నటువంటి భూములు రాష్ట్ర ప్రభుత్వానికి మార్పు గురించి ఏదో రెండు విషయాలు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారితో మాట్లాడినట్టు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రపంచంలో మనకందరికీ తెలుసు, గోబెల్స్ ప్రచారం, గోబెల్స్ ప్రచారం అంటారు. హిట్లరు జర్మనీని పరిపాలిస్తున్నప్పుడు ఆయనకు మంత్రి ఉండే గోబెల్స్ అని. ఆయన ఏమో ఇక్కడ గెలిచినాము, అక్కడ గెలిచినాము, అక్కడ మన సైన్యాలు పోయినాయి, ఇక్కడ సైన్యాలు పోయినాయి, ఈ దేశాన్ని కబలించినాము, ఆ దేశాన్ని కబలించామని చెప్పి రోజు రేడియోలో వార్తలు చెప్పేది. చెప్తే హిట్లర్ అడిగిండు, ఏందా దాన్ని ఇవన్నీ మనం ఎక్కడ గెలవలేదు, ఎక్కడ పోలేదు, ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే, 10 సార్లు అబద్ధం ఆడితే 100 సార్లు అబద్ధం ఆడితే నిజం అనుకుంటారు ప్రజలు, నీకు తెలియదు అని చెప్పి హిట్లర్నే దబాయిస్తాడు గోబెల్స్. ఆయన సూత్రాన్ని పాటిస్తున్నాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు కదా రేవంత్ రెడ్డి గారు, మీరే ఒకసారి ఎక్కడో అన్నారు, ఈ వినోద్ కుమారు ఈ సైనిక్ స్కూల్ గురించి వెళ్ళి లేఖలు రాసిండు, ఆయన ముఖ్యమంత్రి పట్టించుకోకపోతే నేను బీకిండు అన్నట్టు ఏదో అట్లా అంటే మాట ఏదో మాట్లాడిండు నా మీదనే. ఇవాళ అసలు కేసీఆర్ అడగలేదని అన్నారు. ఇప్పుడు ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మారుతారు, కానీ ప్రభుత్వం అనేది ఎల్లప్పుడూ కొనసాగుతుంది. మీరు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నాయి కదా కేసీఆర్ గారు రాసిన లేఖలు, పదుల సంఖ్యలో ఉన్నాయి. ఇలా సైనిక్ స్కూలు ఎందుకు రాలేదు అని క్షుణ్ణంగా మీరు దానిపైన శ్రద్ధ పెట్టి ఆలోచన చేయండి. నేను ఇదివరకు కూడా మాట్లాడినాను, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కామెంట్స్ మీద కూడా మాట్లాడి చెప్పినాను. మీ దృష్టికి తీసుకొస్తుండో తీసుకొస్తున్నారో తెలియదు మీ పిఆర్ఓలు. నేను చాలా స్పష్టంగా చెప్పిన ఆనాడు, ఎందుకంటే మా ప్రభుత్వం పోయి మీరు కొత్తగా అధికారంలోకి వచ్చారు, మీకు తెలవాలే, మీరు దాన్ని ఫాలోఅప్ చేయాలని చెప్పినాం, మంచి ఉద్దేశంతో చెప్పినాం మేము. ఇప్పుడు సైనిక్ స్కూలు సమైక్య ఆంధ్రప్రదేశ్లో కోరుకొండ స్కూల్ మొదటిది, తర్వాత పులివెందులో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తెచ్చుకున్నాడు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన కాన్స్టిట్యున్సీలో తెచ్చుకున్నాడు. ఉద్యమ కాలంలో ఇవన్నీ మేము మాట్లాడేది, ప్రతిరోజు మాట్లాడేది. 2014లో నేను ఎంపీ అయిన తర్వాత కడియం శ్రీహరి గారు ఇప్పుడు మీ పార్టీలో జాయిన్ అయ్యాడు, మొన్న మా పార్టీలో గెలిచి మీ పార్టీలో జాయిన్ అయ్యారు, ఆయన వరంగల్ ఎంపీగా ఉండే. జితేందర్ రెడ్డి గారు మా ఫ్లోర్ లీడర్, మొన్న బీజేపీకి రాజీనామా చేసి మీ పార్టీలో జాయిన్ అయ్యారు, వారు మహబూబ్ నగర్ ఎంపీగా ఉండే. మేము అందరము ఇంకా చాలామంది మా మిగతా మిత్రులు సుమను మిగతా మిత్రులు అందరం కలిసి, విశ్వేశ్వర రెడ్డి గారు వీళ్ళందరం కలిసి తిరుగుదాం. శాంక్షన్ చేసినారు, వరంగల్లో పెట్టాలని చెప్పి ఆలోచన వచ్చింది. అప్పుడు మనోహర్ పారికర్ గారు ఉండే రక్షణ శాఖ మంత్రి, వారి దగ్గరికి వెళ్తే వారు ఏమన్నారు, ఒక రాష్ట్రానికి ఒక సైనిక్ స్కూల్ ఇచ్చినాం మనము, రాష్ట్ర విభజన జరిగి ఒక కొత్త రాష్ట్రం ఏర్పడితే మళ్ళీ వాళ్ళు అడుగుతున్నారు మీలాగా, ఈ దీనిపైన ఒక ఆలోచన చేయాలని చెప్పి ఒక పాలసీ తీసుకురావాలని చెప్పి వారు మరి క్యాబినెట్లో పెట్టి అది ఆర్థిక శాఖకు వెళ్తే ఒక కుర్రీ పడ్డది. అది ఏంటంటే ఇక నుండి సైనిక్ స్కూలు రక్షణ శాఖ నడపది, ఎవరైనా సైనిక్ స్కూలు కావాలంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం కావాలంటే భూమి ఇవ్వాలి, బిల్డింగ్లు కట్టాలి, రికరింగ్ ఎక్స్పెండిచర్ అంటే టీచర్లకి జీతాలు, భత్యాలు, చాక్ పీసులు ఇవన్నీ కూడా మీ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తే మేము నడుపుతాము అని ఒక ఆలోచనకు వచ్చి ఆ ఉత్తరం మనకు రాసిండ్రు. ఇదే సందర్భంలో వరంగల్కి శాంక్షన్ అయిందని చెప్పి కడియం శ్రీహరి గారు అప్పుడు ఇంట్రెస్ట్ పెట్టారు. ఆ భూసేకరణ గురించి కూడా రాంపూర్ పక్కకు ఆలోచన చేసినాం. తర్వాత జితేందర్ రెడ్డి గారు ఎంపీ గారు, మహబూబ్ నగర్ ఎంపీ గారు, వారు పట్టుబట్టి కేసీఆర్ గారితో ఇంకొక లేఖ రాపించుకున్నారు మహబూబ్ నగర్ కోసం. అరే మొదటిదే వస్తలేదు, రెండోది వస్తుందా అని ఆయన కూడా కేసీఆర్ గారు అన్నప్పుడు కూడా సంతకం పెట్టి రెండోది కూడా రాష్ట్రం జితేందర్ గారు పట్టుబట్టిర్రు. మేము కలిసి తిరిగినాం.
తర్వాత అరుణ్ జైట్లీ గారు రక్షణ శాఖ మంత్రి అయినరు. వారు అనారోగ్యంగా ఉండే, వారి దగ్గరికి పదుల సంఖ్యలో సార్లు తిరిగినాం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము మీరు భూమి ఇచ్చి, బిల్డింగ్లు కట్టి, జీతభత్యాలు ఇచ్చి, రికరింగ్ ఎక్స్పెండిచర్ ఇచ్చి, కొంత డిపాజిట్ చేస్తే మేము నడుపుతామని చెప్పి వాళ్ళ పాలసీ ఉంది. ఇంకొకటి ఏం చెప్పినారు, ఎవరైనా ప్రైవేట్ సెక్టార్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం అవసరం లేదు ఇప్పుడు సైనిక్ స్కూళ్ళకి, ఎవరైనా ప్రైవేట్ సెక్టార్ కూడా ముందుకొచ్చి ఇంతకుముందు చెప్పిన విషయాలన్నీ జరిపితే మేము నడుపుతామని చెప్పి కూడా ఎలా రక్షణ శాఖ డిఫెన్స్ మినిస్ట్రీ చెప్తున్నది. ఇవి రెండు పాలసీస్ వచ్చినాయి ఇప్పుడు కొత్తగా. మా మీద నిందలేందంటే రేవంత్ రెడ్డి గారు, నువ్వు పోయినావు, కలిసినా, సైనిక్ స్కూల్ కోసం అడిగినాము, కొంచెం నీకేమైనా ఉదరభావం ఉంటే పోయిన ప్రభుత్వం కూడా కష్టపడ్డది, అది అక్కడ ఆగింది, దాన్ని కూడా కొనసాగిస్తున్నా చెప్పు. పూరా చెప్పకున్నా ఇష్టం లేకున్నా నేను అడగొచ్చని చెప్పాలి కానీ కేసీఆర్ 10 ఏళ్ళ కంచె అడగలేదు, నేను అడిగినా ఎట్లా చెప్తావా రేవంత్ రెడ్డి గారు? అంటే అబద్ధాలు చెప్పి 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 ప్రజల్ని మభ్య పెడదాం అనుకుంటున్నారా మీరు? ఉద్యోగాలు ఇయ్యలేదు, ఉద్యోగాలు ఇయ్యలేదు, ఉద్యోగాలు ఇయ్యలేదు అని చెప్పి నిరుద్యోగ యువకుల్ని రెచ్చగొట్టిర్రు, ఓట్లే దండుకున్నారు మీరు మొన్న. ఆ ప్రొఫెసర్ కోదండరామ్ గారు 1,60,000 ఉద్యోగాలు ఇచ్చి ఉద్యోగాలు పనిచేస్తున్నారు. ఇప్పుడు ఒక 30,000 ఉద్యోగాలు రిక్రూట్మెంట్ అయిన తర్వాత మొన్న మీరు ఎల్బీ స్టేడియంలో సర్టిఫికేట్లు ఇచ్చిర్రు. 2,20,000 ఉద్యోగాల కోసము నోటిఫికేషన్లు ఇచ్చినాము. అవన్నీ మేము చెప్పుకోక మా తప్పేంది కానీ నువ్వు ఇవ్వలేదు ఇవ్వలేదని చెప్పి గోబెల్స్ ప్రచారం చేస్తే ఈ కంచెలు ఊరుకునేది లేదు. ప్రతి ఇష్యూ మీద మేము మాట్లాడతాం. ఇలా మీరు మాట్లాడేది పచ్చి తప్పు. సైనిక్ స్కూల్ గురించి వెళ్ళి కొట్లాడినాము, సాధించినాము, కానీ కేంద్ర ప్రభుత్వం డిఫెన్స్ మినిస్ట్రీ చేతులెత్తి ఉత్తరం రాసింది. దాన్ని తీయండి, ఆ ఉత్తరం తీయండి, మీరు గిట్ట ఆ డబ్బులు రికరింగ్ ఎక్స్పెండిచర్ కడతామని, లేకపోతే టీచర్ భత్యాలు మేమే ఇస్తామని చెప్పి, స్కూల్ బిల్డింగ్ మేమే కట్టిస్తామని చెప్పి వాళ్ళకు దాన్ని ఏమన్నారు డిపాజిట్ అని, కాషన్ డిపాజిట్ అట్లాంటిది పేరు పెట్టింది దానికి, అది కూడా కడతామంటే చెప్పుర్రి. ఇలా భూమి ప్రభుత్వ కంటోన్మెంట్ భూముల గురించి వెళ్ళి మనోహర్ పారికర్ గారు హైదరాబాద్కి వచ్చి సికింద్రాబాద్లో మీటింగ్ పెట్టిర్రు. అప్పుడు ఉన్నటువంటి municipal administration minister KT Ramarao గారు హాజరైనరు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ జేఆర్కే రావు గారు మన తెలుగు బిడ్డ వారు Bihar cadre, defence minister additional secretary ఉండే. పదుల సంఖ్యలో వారి దగ్గరికి వెళ్ళినాం మేము. వారు ఇప్పుడు రిటైర్ అయ్యి హైదరాబాద్లో ఉన్నట్టున్నారు. పత్రికా విలేకరులారా మీరు అడగండి వారిని. జేఆర్కే రావు గారు అడిషనల్ సెక్రటరీ డిఫెన్స్ ఉండే అప్పుడు రిటైర్ అయిపోయారు వారు. వారి దగ్గరికి వెళ్ళి ఈ జూబ్లీ బస్ స్టాండ్ నుండి షామీర్పేట వరకు మెట్రో కమ్ దాన్ని డబుల్ డెక్కర్ అంటారు. అంటే కింద మెట్రో పోతుంది, మీద వెహికల్స్ పోవచ్చు. దానికోసం మేము ప్రయత్నం చేస్తాం. మీరు అధికారంలోకి వచ్చిన 20 రోజులకి ఆ లెటర్ వస్తుంది, మీరే చేసినట్టు చెప్పి ప్రచారం చేసుకున్నారు. ఆ పొన్నం ప్రభాకర్ స్టేట్మెంట్ ఇచ్చాడు, నేనే తీసుకొచ్చా అని. అడగండి జేఆర్కే రావు గారిని అడగండి, దాని మీద ఎన్ని మీటింగ్లు పెట్టాం, మినిట్స్ కూడా ఉంటాయి డిఫెన్స్ మినిస్ట్రీలో. ఎంపీలు పోయి డెలిగేషన్ పోతే మినిట్స్ ఉంటాయి. అఫీషియల్ మీటింగ్స్ పెట్టినాం. కంటోన్మెంట్ భూములు డిఫెన్స్ వాళ్ళు మనకిచ్చుడు, మనం వాళ్ళకి ఇవ్వడం, దానిపైన ఉత్తరాలు, ప్రత్యుత్తరాలు, రిప్లైసు ఇవన్నీ జరిగినాయి. Government is a men may come and men may go but I go on for ever అని చెప్పి బ్రూక్ అనేటువంటి ఒక పోయం ఉండేది. నేను చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నా. మనుషులు వస్తారు, మనుషులు పోతారు, కానీ నేను నిత్యం ఉంటాను, ప్రవహిస్తానని చెప్తుంది. బ్రూక్ అంటే చిన్న పాయ నదిలో దాని, it's a continuing process. Men may come and men may go but I go on for ever, government అది. కాబట్టి నేను కేసీఆర్ ఇవాళ నువ్వు, రేపు ఇంకొక ఆయన ఎవరో ఉంటారు, నడుస్తూనే ఉంటుంది నిత్య ప్రక్రియ అది. కానీ ఏం చేయలేదు ఏం చేయలేదని చెప్పి చెప్పడం చాలా తప్పు రేవంత్ రెడ్డి గారు. ఇలా ఢిల్లీలో ఉన్నారు, అసలు సంగతి చూడు, 1,40,000 మంది తెలంగాణ బిడ్డలు పరీక్షలు రాసిండ్రు, నీట్ పరీక్ష. ఆ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేసి మేము ఉండము ఈ రాష్ట్రంలో, ఈ నీట్లో మేము ఉండము, మేము మా రాష్ట్రానికి మేము ఎంసెట్ లాంటి పరీక్ష పెట్టుకుంటాము అని చెప్పి ఒక పిటిషన్ వేయండి. Supreme court should consider it. ఎందుకంటే వాళ్ళ ఆదేశానుసారమే మనం 2017లో జాయిన్ అయినాం. మనం గా పని చేయి, ఇవాళ పోయి మంచి పని చేసిండ్రు, నేను తప్పు పడతలేను, కానీ మేము ఏం చెయ్యలేదన్నట్టు చెప్పడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ కోసము ప్రతి అంశం లోపల కష్టపడి పనిచేసింది గులాబీ జెండా, అది ఎవరు కాదనలేరు. ఇంకా పనిచేస్తాం తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం నిత్యం పనిచేసేటువంటి పార్టీ గులాబీ జెండా. జై తెలంగాణ.